మిత్రులారా, నేషనల్ పాలిటిక్స్లో గేమ్ చేంజ్ చేసేది ఎప్పుడు కూడా అత్యధిక సీట్లు ఉన్నటువంటి ఉత్తరప్రదేశ్ మాత్రమే. యూపీలో ఎవరు అత్యధికంగా సీట్లు సంపాదించుకుంటారో వాళ్లే కేంద్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేయడంలో కీలక పాత్ర పోషిస్తారు అని చెప్పి చరిత్రలో మనకు చాలాసార్లు రుజువైంది. ఇప్పుడు ఏం జరుగుతుంది? 2014లో కానీ 2019లో కానీ ఘన విజయం సాధించి పెట్టారు బీజేపీకి యూపీ ప్రజలు. మరి ఇప్పుడు ఏం చేస్తున్నారు? చాలామంది చాలా సర్వేలు చేసి చెప్తున్నారు. ప్రశాంత్ కిషోర్ అయితే మోడీ హవా లేదు, అలాగే రామ మందిరం లహర్ లేదు, అయినప్పటికీ 303 సీట్లు బీజేపీకి వస్తాయి, తగ్గవు అని చెప్పి ఆయన ఢంకా బజాయిని చెప్తున్నారు. యూపీలో బాగుంటుందని, బీహార్లో బాగుంటుందని ఆయన లెక్కలు ఆయనకున్నాయి. Yogendra Yadav లాంటి గ్రేట్ సెఫాలజిస్టులు ఒక రకంగా చెప్తున్నారు. ఇవన్నిటినీ కూడా పరిశీలించి పరిశోధించి చాలా డీప్గా స్టడీ చేసిన తర్వాత కొన్ని విషయాలు నాకు అర్థమైనాయండి. అదేమిటంటే కుల సమీకరణలు, జాతి సమీకరణలు, మత సమీకరణలు, ప్రాంతీయ సమీకరణలు ఇవన్నీ కూడా చాలా కీలకంగా అక్కడ యూపీలో పనిచేస్తున్నాయి. అలాగే ఇష్యూస్, Rahul Gandhi కానీ Akhilesh Yadav కానీ Samajwadi party, కాంగ్రెస్ వీళ్ళు ఇష్యూస్ మాట్లాడుతున్నారు. ఉద్యోగాల గురించి మాట్లాడుతున్నారు, నిరుద్యోగం గురించి మాట్లాడుతున్నారు, సంపద గురించి మాట్లాడుతున్నారు, రిజర్వేషన్ల గురించి మాట్లాడుతున్నారు, అధిక ధరల గురించి మాట్లాడుతున్నారు. వాళ్ళేమో వీళ్ళు మాట్లాడేదాన్ని కౌంటర్ చేస్తున్నారు. ఆఖరికి బీజేపీ వారు ప్రచారంలో ఏ స్థాయికి వచ్చారంటే, మేము రామ మందిరం కడితే ఇన్ని వందల సంవత్సరాల తర్వాత రాముని తీసుకొచ్చి అయోధ్యలో మేము ప్రతిష్ఠ చేస్తే ఆ రామ మందిరాన్ని కాంగ్రెస్ వారు, ఈ Samajwadi party వారు అధికారంలోకి వస్తే బుల్డోజర్ పెట్టి కూల్చేస్తారని చెప్పేసి. ఎవరైనా వింటారండి ఈ మాటలు? విని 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 చెవులు ఊదరగొట్టారు. మొత్తం దేశ ప్రజలంతా కూడా అలిసిపోయారు విని విని. నాకు తెలిసి హిందూ ఓటర్లలోనే దాదాపు 60-70% మంది విసుగెత్తిపోయారు ఈ మాటలు విని. సో ఇప్పుడు యూపీలో ఆ మాటలు పనిచేయటం లేదు, ఇష్యూసే పనిచేస్తున్నాయని చెప్పి. ఈ ఇష్యూస్ పనిచేస్తున్నప్పుడు ఏం జరుగుతుంది అక్కడ? ఎప్పుడూ కూడా అక్కడ బీఎస్పీ ఉంది, గుర్తుపెట్టుకోండి, Mayawati party, Bahujan Samaj party. Bahujan Samaj పార్టీకి స్ట్రాంగ్ హోల్డ్ ఎక్కడ ఉందయ్యా అంటే 100% దళితుల్లో ఉంది. అలాగే 70% దాకా దగ్గర దగ్గర ముస్లిం మైనారిటీల్లో ఉంది. ఈసారి బీఎస్పీ చాలా డీలా పడిపోయింది, నామమాత్రంగా ఉంది, పోటీలో పెద్దగా లేదు అని అంటున్నారు. మరి పోటీలో పెద్దగా లేనప్పుడు ఈ దళితుల ఓట్లు ఈ ముస్లింల ఓట్లు ఎటు వెళ్తాయి అనేటటువంటిది ఒకటి ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి, కీలకమైనటువంటి ఫ్యాక్టర్. అక్కడ గ్రౌండ్ లెవెల్లో ఉండి మాట్లాడుతున్నటువంటి మాటలు నేను విని చెప్తున్నాను. ఒకటి రెండు వీడియోలు క్లిప్స్ కూడా నేను నా డిస్క్రిప్షన్లో ఇస్తాను. The wire లాంటి సంస్థలు చేసినటువంటి ఇంటర్వ్యూలు అవి మీరు వివరంగా చూడండి. వాళ్ళు అక్కడ చెప్తున్నటువంటిది ఏమిటి అంటే, సమాజ్వాదీ పార్టీతో ఎప్పుడూ కూడా వైరుధ్యమే, వాళ్ళకి పోటీ యుద్ధమే. ఎవరికి? బహుజన్ సమాజ్ పార్టీకి, సమాజ్వాదీ పార్టీకి. వాళ్ళు ఎప్పుడు Samajwadi party బీఎస్పీ ఓటర్లు, ముఖ్యంగా దళితులు సమాజ్వాదీ పార్టీకి ఓటేయరన్నమాట. కానీ ఈసారి ఓవరాల్ ఇష్యూస్ చూస్తున్నప్పుడు అభివృద్ధి చాలా కేంద్రకమైనప్పుడు, అభివృద్ధి కీలకమైనప్పుడు, ఉద్యోగాలు కీలకం, అధిక ధరలు కీలకం, కాబట్టి రాముడు కీలకం కాదు అని అనుకున్నప్పుడు, బీఎస్పీ డీలా పడిపోయినప్పుడు, బీఎస్పీ డిసైడింగ్ ఫ్యాక్టర్ కానప్పుడు ఏం చేయాలని చెప్పి అక్కడ ఓటర్లు ఆలోచించి ఆలోచించి మథనపడి చివరికి బహుజన సమాజ్వాదీకి చాలా సాంప్రదాయబద్ధమైనటువంటి దళిత ఓటర్లు, ముస్లిం ఓటర్లు Samajwadi party వైపు షిఫ్ట్ అయ్యారు, కాంగ్రెస్ వైపు షిఫ్ట్ అయ్యారు. ముఖ్యంగా కాంగ్రెస్, Samajwadi party ఇద్దరు కూడా, ఎన్నడూ Rahul Gandhi స్వయంగా అన్నాడు మొన్న ఒక సభలో, ఎప్పుడూ కూడా ఈ రెండు పార్టీల కలయికలో ఇంత ఉత్సాహం చూడలేదు. ఇద్దరు యువకులు కలిశారు, రెండు పార్టీలు కలిసినాయి, మొత్తం ఎక్కడ చూస్తే అక్కడ ఉత్సాహం కనిపిస్తుంది శ్రేణుల్లో అని చెప్పేసి ఆయన అన్నాడు. నిజంగానే పరిశీలకుల అంచనా కూడా అదే. మొత్తం మేజర్ షిఫ్ట్ బీఎస్పీ నుంచి దళిత ఓటర్లు అలాగే ముస్లిం ఓటర్లు సమాజ్వాదీ పార్టీకి, కాంగ్రెస్ పార్టీకి షిఫ్ట్ అయ్యేటటువంటి అవకాశం ఉంది అని చెప్తున్నారనమాట. అలాగే బీసీల్లో ఎక్కువగా సమాజ్వాదీ పార్టీకి యాదవుల కమ్యూనిటీ నుంచి ఎక్కువ మెజార్టీ ఓట్లు అక్కడ వాళ్ళకి దక్కేవి. ఈసారి కుర్మీ, కోయిరీ లాంటి చాలా వెనకబడిన వర్గాలకు సంబంధించినటువంటి కులాలు కూడా మేజర్ షిఫ్టు సపా, కాంగ్రెస్ ఈ రెండు పార్టీల కూటమికి బాగా జరిగింది అని. అంతేకాదు, చాలామంది సెఫాలజిస్టులు ఒప్పుకుంటున్నది ఏమిటయా అంటే అక్కడ ఠాకూర్లు, బ్రాహ్మిన్స్, రాజ్పుట్స్, జాట్స్ లాంటి అగ్రవర్ణాల్లో కూడా చాలా బలమైన చీలిక కనిపిస్తుంది. ఎందుకో వాళ్ళల్లో కూడా ఒక ఉదాసీనత వచ్చింది బీజేపీ పట్ల. వాళ్ళ ఓటు బ్యాంకులో కూడా కొంత చీలిక జరిగి వీళ్ళకి రావచ్చు అని అంటున్నారు అనమాట. సో మిత్రులారా, ఇవన్నీ సమీకరణలు చూస్తూ ఉంటుంటే చాలా చోట్ల ఎందుకు అంత కీన్ కంటెస్టు, పోలింగ్ జరుగుతున్నప్పుడు ఎందుకు అన్ని అల్లర్లు, ఎందుకు అంత విధ్వంసం, ఎందుకు అంత ద్వేషం, ఎందుకు అంత టెన్షన్, అక్కడ చాలా ఉద్రిక్త వాతావరణాలు చాలా చోట్ల.
మనకి కనిపించిందనమాట. సో పోటీ గట్టిగా ఉన్నప్పుడే ఇలాంటి వాతావరణం అంటూ నెలకొని ఉంటుందన్నమాట. ఈసారి ఏమైనప్పటికీ Yogendra Yadav లాంటి వాళ్ళు చెప్తున్నటువంటి మాటలను బట్టి అక్కడ గతంలో బీజేపీ స్వయంగా 64, మొత్తం ఎన్డీఏతో కలిపి 72 సీట్లు అవుట్ ఆఫ్ 80 సాధించింది. ఈసారి 40 సీట్లు కూడా వస్తాయో రావో బీజేపీకి దాని మిత్రపక్షాలకి కలుపుకొని అన్న అనుమానాలు అయితే అక్కడ వ్యక్తమవుతున్నాయన్నమాట. అందుకనే బీజేపీ అలాగే వాళ్ళ మిత్రపక్షాలు ఎన్డీఏ, ఇంకో పక్క Congress and Samajwadi party, India కూటమి, ఈ రెండింటి మధ్య హోరాహోరీ పోరాటం అక్కడ సాగుతుంది. ఈ UP అనేటటువంటిది నిజంగానే గేమ్ చేంజర్ లాగా ఒక పెద్ద కీ రోల్ ప్లే చేసే అవకాశం అయితే కనపడుతుందని మనకు అర్థమవుతుంది. చూద్దాం. అట్లాగా అసలు అక్కడ వింటూ ఉంటుంటే అయోధ్యలోనే మీరు చూడండి, అయోధ్యలోనే అక్కడ ఒక దళితుణ్ణి Samajwadi party నిలబెట్టింది. It is not the reserved constituency, reserved constituency కాదు. అక్కడ Samajwadi party ఒక దళిత అభ్యర్థిని నిలబెట్టింది. దళితులే 3 లక్షల పైగా ఓటర్లు అక్కడ ఉంటారంట, ముస్లింలు ఉంటారు, ఇతర బీసీ క్యాస్టులు ఉంటాయి. అక్కడ అయోధ్యలో ఏ రామ మందిరాన్ని, ఏ రాముడిని అయితే చూపించి వాళ్ళు ఓటర్లని ఆకర్షించుకుందామని అనుకుంటున్నారు ఎన్డీఏ వారు, అక్కడే తిరకాసు జరిగేటటువంటి అవకాశం ఉందని కూడా చాలామంది చెప్తున్నారు. కేసర్గంజ్లో అయితే మహిళా మల్లయోధులు ఎవరి మీద అయితే ఫిర్యాదులు చేశారో, మమ్మల్ని చాలా దారుణమైనటువంటి అవమానాలు గురి చేశారు, మా ఆత్మాభిమానాలు దెబ్బతీశారు, అట్లాంటి బ్రిజ్భూషణ్ సింగ్ లాంటి వాడు అని ఆయన మీద ఫిర్యాదు చేసి అతనికి సీట్ ఇవ్వకుండా అతని కొడుకు ఇచ్చారు కేసర్గంజ్లో. ఆ కేసర్గంజ్లో కూడా బీజేపీ ఓడిపోతుంది అనేటటువంటిది మనకి తెలుస్తుంది. అలాగే అమేఠీలో స్మృతి ఇరానీ ఓటమి దాదాపు ఖాయమైనట్టుగా చెప్తున్నారు. రాయ్బరేలీలో అయితే ఇక Rahul Gandhi 3 లక్షల ఓట్ల దాకా ఆధిక్యతతో 3 లక్షల ఓట్ల పైన ఆయన విజయం సాధించేటటువంటి అవకాశాలు ఉన్నాయి. మొత్తం మీద మిత్రులారా, గేమ్ చేంజ్ చేసేటటువంటి ఈ పరిణామంలో UP అనేటటువంటిది ఏదో ఒక మహత్తరమైనటువంటి పాత్ర పోషిస్తోంది. ఈ పాత్ర పోషించేటటువంటి ఆ పాత్ర విశేషాలు ఏమిటో మనకి జూన్ 4వ తేదీన మాత్రమే తెలుస్తాయి. చూద్దాం ఏమవుతుందో, వెయిట్ చేద్దాం. Thank you very much. ఈ వీడియో నచ్చితే మిత్రులకు షేర్ చేయండి. Thank you.